కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో సామాన్య ప్రజల భారం తగ్గించే దిశగా జీఎస్టీ రేట్లను తగ్గించింది. ఈ నేపథ్యంలో ప్రజల్లో అవగాహన పెంచేందుకు సూళ్లూరుపేట సత్యసాయి కళ్యాణ మండపంలో శుక్రవారం జీఎస్టీ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించింది. కేంద్ర ప్రభుత్వం ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో సామాన్య ప్రజల భారం తగ్గించే దిశగా జీఎస్టీ రేట్లను తగ్గించింది. ఈ నేపథ్యంలో ప్రజల్లో అవగాహన పెంచేందుకు సూళ్లూరుపేట సత్యసాయి కళ్యాణ మండపంలో శుక్రవారం జీఎస్టీ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించబడింది. జీఎస్టీ శాఖ సహాయక కమిషనర్ టి సుబ్బారావు సారథ్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జీఎస్టీ తగ్గింపు వల్ల మధ్యతరగతి ప్రజలకు గణనీయమైన ఉపశమనం లభిస్తోందని, నిత్యావసర వస్తువులు, వాహనాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు మరింత చౌకగా అందుబాటులోకి వస్తాయని పేర్కొన్నారు. సదస్సు సందర్భంగా ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్ పరికరాల ప్రదర్శనను ఎమ్మెల్యే పరిశీలించారు. కార్యక్రమంలో వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ ఆకుతోట రమేష్, రైతు సేవా సంఘం chairman A G Kishore, T D P Tirupati parliament అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, మర్చెంట్స్ అసోసియేషన్ అధ్యక్షులు వాకిచర్ల శాంతారావు తదితరులు పాల్గొన్నారు.
సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని మనకు సెప్టెంబర్ ఇరవై రెండున ఇరవై రెండు నుంచి కూడా విడుదల చేశారు. ఆ రోజు నుంచి కూడా అగ్రికల్చర్ కానీ అలాగే ఇలా ఎలక్ట్రానిక్స్ ఇలా ఎగ్జిబిషన్స్ పెడుతూ జనాల్లోకి జీఎస్టీ తగ్గితే ఎంత సేవింగ్స్ అవుతుంది అన్నది అవగాహన కోసం ఈ సదస్సులంతా ఇలాంటి మీటింగ్స్ అన్నీ కూడా పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సూపర్ జీఎస్టీ వల్ల ఒక్కొక్క కుటుంబానికి ఎంత సేవింగ్స్ అవుతుంది అన్నది ప్రజల్లో అవగాహన పెంచడానికి ఈ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధాని మోడీ గారి సారథ్యంలో ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. దీనివల్ల ఈరోజు ప్రతి కుటుంబంలో ఒక మధ్యతరగతి కుటుంబానికి నెలకి వాడుకునే గ్రాసరీస్ కావచ్చు, అలాగే ఎలక్ట్రానిక్స్ కావచ్చు, అలాగే అగ్రికల్చర్లో పనిచేసుకునే వాళ్ళకి మా ట్రాక్టర్లు కానీ ఇలాంటి పరికరాలు అన్నీ కూడా మనకు గతంలో ఉన్న నాలుగు స్లాబ్స్, ఒకటి ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది ఇలా నాలుగు స్లాబ్స్లో ఉన్నవి. దాన్ని తగ్గించి ఈరోజు రెండు స్లాబ్స్గా పెట్టి ఐదు, పద్దెనిమిది స్లాబ్స్గా పెట్టి ఈరోజు మనకు ప్రజలకి ఎంతో అనుగుణంగా వాళ్ళు కొనుక్కునే విధంగా వాళ్ళకి సేవింగ్స్, కుటుంబానికి సేవింగ్స్ చేసుకునే విధంగా ఈరోజు జీఎస్టీ మన ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చారు. దీనివల్ల ఈరోజు చదువుకునే పిల్లలు ఏదన్నా ఎలక్ట్రానిక్స్ ఒక ల్యాప్టాప్ పెట్టుకోవాలన్నా కంప్యూటర్ సైన్స్ చదువుకునే వాళ్ళు ముఖ్యంగా ల్యాప్టాప్స్ ఎక్కువగా వాడతారు. వాళ్ళకి దాంట్లోనే వర్క్ ఎక్కువగా ఉంటుంది. కొంతమంది ఎఫోర్డ్ చేయలేరు, అంతంత ఖర్చు పెట్టి మానిటర్స్ కానీ లేదా ల్యాప్టాప్స్ కానీ కొనుక్కునే పరిస్థితి లేవు. ఈరోజు జీఎస్టీ వల్ల మనకు ఐదు వేలు, ఆరు వేలు వరకు కూడా, పదివేల వరకు కూడా మనకు ఎలక్ట్రానిక్స్లో కూడా తగ్గుతుంది. దీనివల్ల స్టూడెంట్స్ అందరూ కూడా చాలా ఈజీగా ల్యాప్టాప్స్ కానీ లేకపోతే మానిటర్స్ కానీ ఇలాంటి ఎలక్ట్రానిక్స్ కొనుక్కోవడం వల్ల వాళ్ళకి చదువు కూడా ఉపయోగపడుతుంది.